హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గాయత్రి విహారీ ఛానల్. ఈరోజు ఇంకొక రకమైన చీరతో మీ ముందుకు వచ్చేసాను. ఇది plain tissue sari, parrot green and white silver colour ఇచ్చారు. దీనికి నేను శారీ కుచ్చులు పింక్ అండ్ గ్రీన్ తీసుకున్నాను. శారీకి opposite colour pink colour use చేశాను. శారీ కుచ్చులు చూడండి బాగా వచ్చినాయి కదా. దీనికి బ్లౌజ్ నేను ఆపోజిట్ రంగు తీసుకొని పింక్ బ్లౌజు ఇలా పేరప్ చేశాను. బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. నెట్ క్లాత్ తీసుకున్నాను శారీ మొత్తానికి. బ్యాక్ ఇలా వచ్చింది బ్లౌజు. హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఇచ్చారు. దీనికి టజిల్స్ ఇలా ఇచ్చి తీసుకున్నాను. బాగున్నాయి కదా ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ రెండు బాగున్నాయి కదా. మీకు కానీ ఈ శారీ బ్లౌజ్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోస్ కోసం లైక్ చేయండి. Okay friends, bye.